దళిత మహిళలకు క్రిస్మస్ కానుకగా 1500 పట్టు చీరలు పంపిణీ చేసిన కంబాల శ్రీనివాసరావు. ఎంతో పవిత్రంగా జరుపుకునే క్రిస్మస్ పండుగను క్రైస్తవులంతా ఆనందంగా జరుపుకోవాలని తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు మహిళలకు పట్టు చీరలు పంపిణీ చేశారు. ముందుగా న్యూ అంబేద్కర్ నగర్లో అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా భారీ గజమాల వేసి నివాళులర్పించారు. దళిత నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో కంబాల శ్రీనివాసరావుకు భారీ గజమాలతో ఘన స్వాగతం పలికారు. క్రిస్మస్ సందర్భంగా శ్రీనివాసరావు కొవ్వొత్తులు వెలిగించి క్రైస్తవ పాటలు పాడారు. దైవజనులు క్రిస్మస్ కు సంబంధించి క్రైస్తవులకు యేసుక్రీస్తు జన్మను గురించి తెలిపారు. అనంతరం కంబాల శ్రీనివాసరావు దళిత మహిళలకు అంబేద్కర్ నగర్, న్యూ అంబేద్కర్ నగర్, సంజీవ్ నగర్లో 1500 మందికి పట్టు చీరలు అందజేశారు.
పొరుగు వాడిని ప్రేమించమంటుంది. అసలు వామశెట్టి భూలక్ష్మి సూపర్ సూపర్.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. నేను ఈరోజు గోకవరంలోని న్యూ అంబేద్కర్ పేటలో ఉన్నాను. మనకి క్రిస్మస్ వేడుకలు స్టార్ట్ అయినాయి. మా ఈ గోకవరం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి 33 కిలోమీటర్ల దూరంలో ఉంది మా ఊరు. ఈ ప్రాంతం నుంచి ఏజెన్సీ ముఖద్వారం ఇది. ఈ ప్రాప్పుడు అందరికీ కూడా ప్రపంచమంతా కూడా క్రిస్మస్ వేడుకలు మొదలైనవి. భారతీయ జనతా పార్టీ అంటే చాలామంది హిందువుల పార్టీ అని చెప్పి అనుకుంటారు. భారతీయ జనతా పార్టీ కాకుండా ఆర్ఎస్ఎస్లో కూడా ఈ మధ్య నిన్న మొన్న నాకు తెలిసింది, ఆర్ఎస్ఎస్లో కూడా ఆర్ఎస్ఎస్ అంటే కోర్ హిందూ, అంటే హిందువులకి అత్యంత ప్రతిష్టాత్మకమైన సంస్థ ఆర్ఎస్ఎస్ అంటే. ఆర్ఎస్ఎస్లో కూడా క్రిస్టియన్ వింగ్ ఉందొకటి ఉందనే విషయం నాకు తెలిసి నేను చాలా సంతోషపడ్డాను. నేను ఎందుకు చెప్తానంటే ఈ మాట, నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ అధినాయకుడు ఎవరైతే నరేంద్ర మోడీ గారు ఉన్నారో, అలాగే మా రాష్ట్ర నాయకులు సోము వీర్రాజు గారు కానీ, అలాగే మా నాయకురాలు పురంధరేశ్వరి గారు కానీ, మా నూతన రాష్ట్ర అధ్యక్షులు అంటే పివిఎన్ మాధవ్ గారు కానీ, కాకినాడ జిల్లా అధ్యక్షులు పిక్కిని విశ్వేశ్వరరావు గారు, రాజమండ్రి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారు, మేమంతా కూడా నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితోటి, భారతీయ జనతా పార్టీ స్ఫూర్తితోటి మేమందరం పనిచేస్తాం. ఏమిటి భారతీయ జనతా పార్టీ స్ఫూర్తి అంటే, నరేంద్ర మోడీ గారు 140 కోట్ల మంది భారతీయ ప్రజలని తన బిడ్డలుగా భావించి భారతదేశాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా, శక్తివంతంగా ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి. జనతా పార్టీ అంటే భారతీయుల పార్టీ. అందులో హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ ఉంటారు. మా పార్టీలో ఏదైతే ఉందో, నేను భారతీయ జనతా పార్టీలో కరెక్ట్గా జాయిన్ అయ్యి ఒక సంవత్సరం అవుతుంది. డిసెంబర్ 25 వాజ్పేయి, అటల్ బిహారీ వాజ్పేయి గారు పుట్టిన శత జయంతి, అంటే 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నేను జాయిన్ అయ్యాను. అది నా అదృష్టం. అది ఆ మహానుభావుడి యొక్క ఆశీస్సులు పయనించి ఉన్నాయి. భారతీయులంటే ఎక్కడా కూడా ఎటువంటి విభేదం లేకుండా, కులమతాలకు అతీతంగా ముందు మనం అందరం మనుషులు, తర్వాతే ఈ కులాలు మతాలు వచ్చాయనే భావస్ఫూర్తితోటి నరేంద్ర మోడీ గారికి పనిచేస్తూ భారతదేశాన్ని అత్యంత శక్తివంతంగా ముందుకు తీసుకెళ్తున్న ఆ మహానుభావుడి యొక్క సంకల్పంతో పనిచేస్తున్నాం. ఇదే సందర్భంలో మనకి క్రిస్మస్ వచ్చింది. ఇప్పుడు 2025 డిసెంబర్ క్రిస్మస్ వచ్చింది. ఈ క్రిస్మస్ని నరేంద్ర మోడీ గారు లాస్ట్ ఇయర్ కేరళ వెళ్ళి వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసి వచ్చారు.